హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో అటు కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, కృష్ణా, కొద్ది గొప్ప మన భద్రాచలం వైపు, తెలంగాణ వైపు నుంచి మిర్చి సరుకులు అయితే మార్కెట్ యార్డుకి రావడం జరుగుతుంది. సరుకులు అయితే బాగా వస్తున్నాయండి. దాదాపు ఏదైనా లక్షకైతే తగ్గట్లేదు. ఈరోజు మిర్చి సరుకులు సంబంధించి ఏ రకాలు, ఏ క్వాలిటీలు, ధరలు, మార్కెట్ పొజిషను వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు మీరు లైక్ చేయటం వల్ల ఎంతో ఉపయోగం కొంతమంది రైతు సోదరులకి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్ చూద్దాం. ఈరోజు అయితే జనవరి 24-2024, ఈరోజు బుధవారం. ముందుగా మనం ఎందుకంటే మార్కెట్ సరుకులతో పాటు పొజిషన్ కూడా తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. సేల్స్ ఎలా ఉంది, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి అనేది. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుందండి. ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మనం ఈరోజు సీడ్ రకాలు చూద్దాం. కర్నూలు డీడీ కాంచి మొదలు పెడదాం. ముందు కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్ అండి, 1081. ఈ రెండు రకాలు కూడా మీడియం 13,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 13,800 కాంచి 14, బెస్ట్లు అయితే 14 కానించి 15, డీలక్స్లు అయితే 15,800, 16,000 టాప్ అండి. రెండు రకాలు కూడా రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. 1081, 1081, దేవనూరు డీలక్స్. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా నెంబర్ 5 341, అటు నెంబర్ 5 341. ఇవి కూడా క్వాలిటీ పరంగా అయితే మీడియం క్వాలిటీలు 14 నుంచి 15 మీడియం క్వాలిటీలు. రైస్ సోదరులకి ఏంటంటే క్వాలిటీల వారిగా చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. కొంతమంది రైస్ సోదరులు, యార్డుకు వచ్చిన రైస్ సోదరులు కూడా అట్లా చెప్పడం ద్వారా తమ అమ్మిన సరుకులు ఏ క్వాలిటీకి సంబంధించింది అనేది అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది. మీడియం క్వాలిటీలు 14 నుంచి 15, మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17,000, డీలక్స్ అయితే 17 నుంచి 17,500, సూపర్ అయితే 18,000 అండి. తర్వాత రకాలు వచ్చి బుల్లెట్, అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 13,000 కాంచి 14 దాకా మీడియం జరిగితే, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్లు అయితే 15 నుంచి 16,000 అండి. డీలక్స్ విషయానికి వస్తే డీలక్స్ అంటే చాలామంది రైతు సోదరులు కూడా డీడీ అనుకుంటున్నారండి. కర్నూలు రైతు సోదరులు ముఖ్యంగా డీలక్స్ క్వాలిటీ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం అని అర్థం అండి. ఇవి 16 నుంచి 17,000 నాణ్యమైన మిర్చి రకం ధరలు బుల్లెట్. ఇంకా పోతే తేజ తేజ విషయానికి వస్తే అటు మీడియం 15 నుంచి 16,000, 16,500. మీడియం బెస్ట్ అయితే 16,500 నుంచి 17,500 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ అయితే 18 నుంచి 19, డీలక్స్లు అయితే 19 నుంచి 19,500, 20,000. సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండయి అనుకుంటే 20,200, 300, 500 అండి. ఎక్కువగా మన మార్కెట్లో జరుగుతున్న మార్కెట్లో క్వాలిటీ పరంగా చూసుకుంటే అటు 17,000 కాడి నుంచి 18,000, 18,000 క్వాలిటీలు సేల్స్ పరంగా ఉన్నాయి. 334, సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా అటు మీడియం 15,000 కాంచి మొదలవుతున్నాయి 16,000 దాకా. మీడియం బెస్ట్ అయితే 16 నుంచి 17, 17,500. బెస్ట్ అయితే 18 నుంచి 19, డీలక్స్లు అయితే 19 నుంచి 19,500, 20,000 అండి. ఏదైనా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉండయి. 10 లాట్లో ఒక లాటు సూపర్గా ఉంటే అంటే 100, 100, 200, 300 సహజంగా వ్యాపారస్తులు అనేది క్వాలిటీని బట్టి పెచ్చు రేట్లు జరుగుతుంటాయి. రైతు సోదరులు గమనించండి, అన్ని లాట్లకు కాదు, కొన్ని లాట్లకే, అది కూడా 1-2 లాట్లకే. తర్వాత రకాలు బంగారం. అటు మీడియం చూసుకుంటే 13,000, 13,500, 14,000 మీడియం రకాలు. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15,500 నుంచి 16, డీలక్స్ అయితే 16,500 నుంచి 17. సూపర్ అయితే అంటే బ్రహ్మాండంగా ఉన్నాయండి కాయలు మాత్రం సూపర్ అంటాం మనం, 17,500. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26. రోమి 26 కానీ షార్కులు కానీ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. ఒక విధంగా చెప్పాలంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి కూడా క్వాలిటీ ఉన్న మిర్చికి స్టాకిస్టులు వ్యాపారస్తులు కొంటున్నారు స్టాకుల కోసం. కొంతమంది వ్యాపారస్తులు కాక రైస్ సోదరులు కూడా ఈ రేట్లకు కూడా మార్కెట్ ధరలు చూసి ఏసీలో పెట్టుకుంటున్నారండి. రైస్ సోదరులు గమనించాలా. రోమి 26 అటు లోయెస్ట్ 13 అయితే హైయెస్ట్ 16 నుంచి 16,500. షార్క్ ఇవి కూడా సేమ్ ఒకేలాగా ఉందండి. అటు రోమి 6 ధర ఒక 200-300 అటు ఇటుగా 13,000 కాంచి 16, 16,500. టాప్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉన్నాయంటే 17. నాందారి సీడ్ రకాలండి 24, 264, 26, 265, 279, ఈ 411లు, ఈ రకాలన్నీ కూడా అటు 13,000 కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే 15, 15,500, 16,000. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ 273 కుబేరా, 273 క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. ఏదైనా కానీ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంటుంది అండి అన్ని మిర్చి రకాలు కూడా. కాకపోతే మెతక రకాలు, చల్లదనాలు, పాలాలు అంటే పాలాలంటే పండున్న కాయలు, మెతక రకాలంటే కొంచెం డ్రై అయిన తర్వాత నెమ్మేసినప్పుడు కొంచెం మెత్తగా అవుతాయి. ఆ
రైతు సోదరులకు విజ్ఞప్తి, రైతులు తాము తెచ్చిన మిర్చి అమ్మకాలు జరిగేటప్పుడు ధర నిర్ణయించేటప్పుడు మిర్చి కాటా వేసేటప్పుడు విధిగా తమ సరుకు వజనము, రేటును మరియు కాటాను చూసుకోవలసిందిగా కోరుచున్నాము.
రకాలన్నీ కూడా ఈ రకాలు మెతక రకాలు కొంచెం మూమెంట్ అయితే స్లోగా ఉంది, సేల్స్ అయితే పర్లేదండి, తక్కువ అడుగుతున్నారు. ఆ తక్కువ రైతులు ఇవ్వడానికి కూడా ఇష్టపడతలేదు వాస్తవం చెప్పాలంటే.
తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు.
రైతులు, అమ్మకపుదారులు మరియు వ్యాపారుల సమక్షంలోనే పేమెంట్లు, మిర్చి బస్తాలను కాటాలు వేయవలెను.
ముందు మనం 355 బ్యాడిగి చూసుకున్నట్టయితే మీడియం 14,000 కాంచి మొదలవుతున్నాయండి, 15,000 దాకా.
రైతులు, అమ్మకపుదారులు వారి యొక్క కాటా చిట్టాలను, తక్కువ బిల్లును కమిషన్ వ్యాపారుల నుండి పొందవలెను.
మీడియం బెస్ట్ అయితే 15 నుంచి 16, 16,500. బెస్ట్ అయితే 17 నుంచి 17,500. డీలక్స్ అయితే 18,000. ఏదన్నా సూపర్గా ఉండి 355 క్వాలిటీ ప్రకారంగా 18 పైన.
మార్కెట్ల చట్టం ప్రకారం రైతు సోదరులు 2% కమిషన్ మాత్రమే చెల్లించవలెను మరియు మార్కెట్ కమిటీ వారు నిర్దేశించిన మార్కెట్ ఛార్జీలు మాత్రమే రైతు సోదరులు చెల్లించవలెను.
ఇంకా సింజెంటా బ్యాడిగి 5531 మీడియం 12,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 14, సూపర్ అయితే 14,500.
అదనంగా కమిషన్ మరియు మార్కెట్ ఛార్జీలు వసూలు చేసిన యెడల మార్కెట్ కమిటీ అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయవలెను.
ఈరోజు మార్కెట్లో ట్రెండింగ్గా అంటే సేల్స్ పరంగా కానీ ట్రెండింగ్గా కానీ వ్యాపారస్తులు క్వాలిటీలు అడిగే దాంట్లో నాకు ఆరుమూరు ఒకటి, సింజెంటా బ్యాడిగి రకాలు ఒకటి అడుగుతున్నారు.
ఫిర్యాదులు మరియు సలహాల బాక్స్ మార్కెట్ యార్డ్ ఆఫీస్ నందు, రైతు విశ్రాంతి భవనం నందు మరియు ఉచిత భోజనశాల యందు ఏర్పాటు చేయడమైనది.
కొంత ఆరుమూరు బాగా ఫాస్ట్గా ఉంది, సేల్స్ పరంగా కూడా నిన్న మొన్న మార్కెట్ కంటే కూడా బాగుంది. మీడియం క్వాలిటీలు 12,000 కాంచి 13, మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 13,500, బెస్ట్లు అయితే 14 నుంచి 15, డీలక్స్లు అయితే 15 నుంచి 15,500 కూడా జరిగినాయండి.
మార్కెట్ యార్డ్ యూజర్లు తమ సలహాలు లేదా ఏవైనా ఫిర్యాదులు ఉన్న ఎడల లిఖితపూర్వకంగా ఫిర్యాదుల బాక్స్ నందు వేయగలరు.
15,200, 300, 400, 500.
మరియు మార్కెట్ యార్డ్ నందలి ఆంధ్ర బ్యాంక్ ఎదురునందు గల పాత ఆఫీస్ బిల్డింగ్ నందు ఫిర్యాదుల విభాగము ఏర్పాటు చేసి ఉన్నాము.
ఆర్మూరు సేల్స్ పరంగా బాగుంది ఆర్మూరు. తర్వాత రకాలు వచ్చేసి 1081.
ఏవైనా ఫిర్యాదులు ఉన్న ఎడల తక్షణ పరిష్కారం కొరకు రైతులు లేదా మార్కెట్ యూజర్లు ఫిర్యాదుల విభాగం నందు తమ ఫిర్యాదుల దరఖాస్తులను స్వీకరించవచ్చునని తెలియపరచడమైనది.
ఈ 1081 ఈ డీడీలు క్వాలిటీల పరంగా బాగుంది. సువర్ణ బ్యాడిగి లోయెస్ట్ 13, తక్కువలో తక్కువ అంటే మీడియం క్వాలిటీ. హైయెస్ట్ చూసుకుంటే 16,000 కాడి నుంచి 16,500. ఇంకా 2043 అండి, లోయెస్ట్ ఏం 15,000 అంటే మీడియం క్వాలిటీలు.
అగ్ని ప్రమాదానికి దారితీసే కారకములైన
హైయెస్ట్ 20 నుంచి 21,000, మధ్యలో 16, 18,000 మీడియం బెస్ట్లు బెస్ట్లు.
సిగరెట్ యార్డు ఆవరణలో కాల్చరాదు. అట్లు కాల్చిన వారిపై తగిన చర్యలు తీసుకొనవలెను.
ఇవండి ఈరోజు ఎరుపు మిర్చి రకాలు సంబంధించి ఇట్లా ఉంది. టోటల్గా అయితే స్టడీ మార్కెట్టే, క్వాలిటీ సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది.
మార్కెట్ యార్డ్ నందు రైతు విశ్రాంతి భవనం ఏర్పాటు చేయడమైనది. రైతు సోదరులు మార్కెట్ యార్డ్ నందు గల వసతి సౌకర్యములు ఉపయోగించుకోవలసిందిగా తెలియజేయడమైనది.
తాళైతే డీడీ తాలు కానీ 341 తాలు, సీటు తాలు వచ్చేసి అటు 6,000 కాంచి 9,000, 334 తాలు కూడా 6,000 కాంచి 9,000 దాకా జరుగుతున్నాయి.
మార్కెట్ కమిటీ వారు మినరల్ వాటర్ కూలర్స్ ద్వారా సరఫరా చేయుచున్నారు.
తేజ తాలు అయితే 8,000 కాంచి మొదలవు 9,000, 10,000, బాగా రంగులుంటే 11, 12, 13,000 హైయెస్ట్ అండి.
వాటర్ కూలర్ల వద్ద సరఫరైన వారి బదులు పరిసరాల చుట్టూ శుభ్రంగా ఉంచుకొనవలెను.
ఇవ్వండి ఈరోజు మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
కాళ్ళు చేతులు కడగరాదు.
తర్వాత హైయెస్ట్ రేట్లు రైతుల కోసం ఈరోజు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరిగింది హైయెస్ట్ రేట్లు, కొన్ని రకాలు ఈ విధంగా ఉండేయండి.
మార్కెట్ యార్డ్ ఆఫీస్ నందు రైతుల ప్రయోజనార్థం ల్యాబ్ ఏర్పాటు చేయడమైనది. ల్యాబ్ నందు ఎండుమిర్చి నాణ్యత పరిమాణాలు ఉచితంగా పరీక్షించెదరు.
ఈ ధర పలికిని రైతుల అవగాహన కోసం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలతో.
కావున రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా.
నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.